బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువైన మహిమాన్విత క్షేత్రం ధర్మపురి అని, అగ్నిహోత్రుడైన నరసింహుడు యాగశాలలో స్వయంభుగా వెలిసి ఉండడం ఈ క్షేత్ర మహత్యమని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలోని శ్రీమఠం ఆవరణలో రెండో రోజు ఆధ్యాత్మిక ప్రవచనం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కుమారుడు హరీశ్వర్ ధర్మపురి ఆలయ మహత్యంపై రూపొందించిన డాక్యుమెంటరీ ప్రోమోని మంత్రులు లక్ష్మణ్ కుమార్, శ్రీధర్ బాబుల సమక్షంలో ప్రారంభించారు. చాగంటిని మంత్రి లక్ష్మణ్ కుమార్, శ్రీధర్ బాబులు శాలువాతో సత్కరించారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ధర్మపురి క్షేత్ర మహత్యాన్ని యావత్ ప్రపంచానికి తెలియజేయడం కోసం తయారు చేసిన డాక్యుమెంటరీ ఎంతో అభినందనీయమని అన్నారు.
ఆధ్యాత్మిక ప్రవచనాలు మరి పెద్దలు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినటానికి రావటం జరిగింది. లక్ష్మణ్ కుమార్ గారు ప్రత్యేకించి ఈరోజు ఈ క్షేత్రానికి సంబంధించిన విశిష్టత గురించి ప్రపంచవ్యాప్తం తెలియజేసే ఓ కార్యాచరణ తీసుకొని దైవభక్తిని తో కూడుకొని ఉన్న ప్రవచనాలు యావత్ ఈ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకి, జగిత్యాల జిల్లా వాసులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి మేలు జరగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని వారి ఆలోచన గొప్ప అభినందనీయం. ఒక పరంగా అభివృద్ధి సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి తోడు ఆధ్యాత్మికంగా కూడా ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఉండాలని.